హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. అందులో కూడా నేను ఉండాలి మీతో పాటు, అంతే కదండి. వీడియోలన్నీ చూస్తురండి. అందరికీ thank you, thank you. Subscriber అందరికీ కూడా thank you అండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడైతే నా వంటలు మీ దానికి వస్తాయండి. మంచి వంటలతో మీ ముందుకు వస్తూనే ఉన్నాను. ఈరోజు కూడా ఒక మంచి వంటతో వచ్చిన నేను మొగలాయి ఎగ్ కుర్మా చేస్తున్నానండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అది. ఒకసారి చూడండి నేను ఎట్లా చేస్తున్నానో, దానికి మీరు కూడా చేయండి. చేసిన దానికి మనకు ఏమేమి కావాలనో ఒకసారి చూద్దాం రండి. నాకు ఎగ్ కుర్మాకు మీ ఇష్టం అండి, మీరు ఎన్ని ఎగ్స్ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఒక ఎనిమిది ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. దానికి ఇక చూడండి కొత్తిమీర కొత్తిమీర పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ మనం పేస్ట్ చేసుకోవాలండి. మంచిగా మంచిగా ఒక పెద్ద పెద్ద కట్టలు వేసిన నేను మంచిగా ఒక గుప్పెడని కాజు వేసుకోవాలి మనము. దానికి కొబ్బరి, గసాల, కాజు ఇవన్నీ పేస్ట్ చేయాలండి. ఆ పేస్ట్ నేను చూపిస్తాను. మనకు మెయిన్ వచ్చేసి ఈ పేస్ట్లోనే మనకు పని. దానికి సరిపడా పసుపు, దీంట్లో మనం కారం యూజ్ చేయమండి, పచ్చిమిర్చి వేస్తాము. పసుపు, అల్లం వెల్లిపాయ, ఉప్పు, కొద్ది అంత గరం మసాలా, ధనియాల పొడి, అంతే. ఈ రెగ్యులర్ మన కర్రీకి ఏమేమి కావాలో అవన్నీ వేస్తాము. ఫస్ట్ మనం వచ్చేసి ఏం చేయాలంటే ఇప్పుడు మనము మిక్సీ చేసుకోవాలి అన్నీ. నేను ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తానంటే ఈ పొడులు చేద్దామండి మనము. దీంట్లో చూడండి, ఇగో గుప్పెడు కాజేస్తున్నాను. మనకి కాజేస్తే సిల్కీ టెక్స్చర్ వస్తుందండి. ఇది ఒక్కసారి మనం పల్స్ చేసుకొని ఇవన్నీ మళ్ళీ మనము గ్రైండింగ్ చేసుకుందామండి. మనము అది కొబ్బరి, గసాల, కాజు ఇది అయిపోయింది మనకి. ఇప్పుడు దీంట్లోనే మనం ఏం చేయాలా, పచ్చిమిర్చి మొత్తం ఇట్లాగే వేసుకోవాలండి. ఎందుకంటే మనకి బాగుంటుంది ఇట్లా వేసుకుంటే, అంతే. ఇది కూడా ఇవన్నీ పేస్ట్ అయినాక నేను చూపిస్తాను మీకు, అంతే. ఇది కొత్తిమీర, ఏం లేదు, ఒకటి ఒక్కో తిప్పు తిప్పినామంటే ఇదంతా దగ్గరికి అయిపోతుంది, తెలుసు కదండి మీకు. నేను చేసుకొని వస్తాయి ఇది ఇట్లా, అంతే. ఇది పేస్ట్ అయిపోయింది మనకి మంచిగా. అన్నీ పచ్చివే చేసుకోవాలి దీనికి, అప్పుడైతేనే టేస్ట్ వస్తుంది మనకి. అట్లనే ఒక రెండు ఆనియన్లు కూడా ఇదే మిక్సీ జార్లో వేసుకున్నా నేను, ఇది కూడా గ్రైండింగ్ చేసుకుంటాను, అంతే. ఇవన్నీ చేసినాక చూపిస్తాను నేను మీకు. రెండు పెద్ద ఆనియన్ వేసుకోండి, చిన్నవి కాదు, మంచిగా ఉంటుంది మనకి, కొంచెం గ్రేవీ మంచిగా అవుతుంది అట్లా అని, సరేనా. మనము కొంచెం గుడ్లు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాము. జరే గుడ్లు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి మనకి, అంతే. కొద్దిగా వేడి అయిపోతుంది నూనె వేసుకోవడమే, అంతే. అయిపోతూనే ఉంది మనకి వేడి.
కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అంతే. జస్ట్ ఒక తిప్పుడు దింపితే <laughs> అదో టేస్ట్ వస్తుందండి, సూపర్ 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 టేస్ట్ వస్తుంది. అంతే. ఇప్పుడు మనకి ఎగ్స్ ఫ్రై అయిపోయినట్టే. కొంచెం ఇంకా జస్ట్ కలర్ చేంజ్ అయితే అయిపోయిందండి. ఎందుకంటే మనకు గుడ్డు చప్పదనం లేకుండా ఉంటుంది అన్నట్టు. ఇట్లా చేసుకుంటే మళ్ళీ టెక్స్చర్ కూడా బాగుంటుంది, మసాలా మంచిగా పడుతుంది ఎగ్గుకి. అంతే. చూడండి చూడండి చాలా ఇంత మాత్రం మనకి బ్రౌనీస్ వచ్చింది. ఇది పక్కన పెట్టుకుందాం మనము. దీంట్లో ఇప్పుడు మనము కర్రీకి సరిపడా నూనె వేసుకుందాము. కొంచెం నూనె ఒక నాలుగు స్పూన్లు, నాలుగు పావులు వేస్తున్నా నేను, చాలు. ఈ కర్రీ బాగుంటుందండి, ట్రై చేయండి మీరు. ఒక్కొక్కరు ఇంట్లో పెరుగు కూడా వేస్తారు, కాకపోతే నేను వేయనండి పెరుగు. పెరుగు వేయడం నాకు ఎందుకో నచ్చదు, అందుకే వేయను నేను. మీకు ఇష్టం ఉంటే పెరుగు కూడా వేసుకోండి అందులో. కొంచెం మనకి నూనె వేడైనాక పేస్ట్లు వేసుకుందాం ఇంకా, అంతే. మనకు ఆ పేస్టులతోనే టేస్ట్ కూర, అంతే. ఇప్పుడు నూనె కాగింది కదా, మనము ఈ ఆనియన్ పేస్ట్ వేసుకుందాము. జర పచ్చిదనం అనేది పోతుంది నూనెలు వేస్తే అట్లా అని. ఈ కలర్ ఎందుకు వచ్చిందంటే నేను పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ చేసిన కదండి, అదే జార్లో వేసిన, మనకు అందుకే కొద్దిగా కలర్ తేడా వచ్చింది. మసాలా ఉంటుంది కదండి, అదే అట్లా అదే జార్లో వేసిన నేను. ఇది మంచిగా వేగుతుంది మనకి. ఇప్పుడు ఏం చేయాలి, ఈ టైంలో కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అవి రెండు వేగిపోతాయి మనకి. చూడండి మంచిగా వేసుకోండి ఒక రెండు స్పూన్లు అంతా. ఇవి రెండు ఒకే టైంలో వేగిపోతాయి మనకి. అట్లా టైం సేవ్ అవుతుంది అన్నట్టు అట్లా. చూడండి మంచిగా వేగిపోతుంది మనకి, అంతే అండి. ఇప్పుడు బాగా వేగి మనకి నూనె అంతా మనకి సైడ్లో రిలీజ్ కావాలా. ఈ టైంలో మనం ఏం చేద్దామంటే పసుపు, అది కూడా మంచిగా వాటితోనే వేగిపోతుంది. పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి మనకి, ఎందుకంటే మనం కారం గిన్నె ఏం వేయం కదండి, మంచి కలర్ వస్తుంది ఇందులో. చూడండి ఈ రెండు వేగిపోవాలి ఇట్లా.
ఈ టైంలో మనం ఏం చేయాలంటే మెయిన్ సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది కూర. కూరకు సరిపడా సాల్ట్ వేసేస్తున్నా నేను. రెండు స్పూన్లు వేసిన, చూసినాక మళ్ళీ మనం వేసుకుందాము. ఒకటేసారి వేసుకొని మళ్ళీ మీరు కూడా సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువ అయింది అనుకోండి మనం మళ్ళీ దాన్ని ఏం చేయలేము ఇంకా అట్లా. అందుకని ఇవన్నీ మనకు మెయిన్ మనకు పసుపు వేయకుంటే స్మెల్ వస్తుంది, సాల్ట్ వేయకుంటే చేదు వస్తుంది. ఇవన్నీ వంటలలో మనం కొన్ని టిప్స్ నేర్చుకోవాలండి అంతే. చూడండి ఇప్పుడు మనకు మంచిగా వేగిపోతుంది చూడండి. ఈ పచ్చిదనం అంతా పోవాలా, ఏవి కూడా మనం వేపుకోలేదు కదా అందుకని. చూడండి ఇప్పుడు మనకి ఇది మ్యాక్సిమం ఇది వేగిపోయిందని ఎట్లా తెలవాలంటే సైడ్లో నూనె రిలీజ్ అవుతుంది కదా, మనకు వేగిపోయింది ఇది. దీంట్లోనే ఇంకొక పేస్ట్ కూడా ఉంది కదండి మనకి, పచ్చిమిర్చి పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొబ్బరి, గసాలా, కాజు, ఈ పేస్ట్ వేసుకుందాం అంతే. ఇప్పుడు మనము వాటర్ తర్వాత వేసుకుందాం ఇదే గిన్నెలో. ఫస్ట్ ఇదంతా కలుపుకుందాం. మనము ఈ కొత్తిమీర పుదీనా పేస్ట్ చేసినాం కదండి, ఫస్ట్ మనము మిక్సీ గిన్నెలో వేసినప్పుడు కలర్ రాదు మనకి. వేడి తగలంగానే మనకి ఆ గ్రీనిష్ అనేది వచ్చేస్తుంది చూడండి, ఎంత బాగా వచ్చిందో కలర్ వచ్చేస్తుంది అది ఆటోమేటిక్ అంతే. ఇట్లా రావాలి కలర్. బాగా వేగినాక మనము వాటర్ వేసుకోవాలి, ఇప్పుడు వేసుకోవద్దండి. ఇది కొంచెం సిమ్ చేసేసిన, సిమ్ చేసి నేను మూత పెట్టేసిన, కొంచెం మగ్గాలి అది మనకి. మనం ఇప్పుడు ఎంతవరకు మగ్గిందో చూద్దాం. చూడండి ఇగో మనకి మంచిగా మగ్గిపోయింది చూడండి. మగ్గిందని సైడ్లలో నూనె వస్తుంది కదా, అది మగ్గినట్టే మనకి. ఇక ఇప్పుడు ఏం చేద్దామంటే నేను ఇప్పుడైతే ఏదైతే గిన్నె ఉందో ఆ గిన్నెలో కొద్ది వాటర్ వేసుకున్నాను, ఆ వాటర్ వేస్తున్నాను, ఇంకెక్కువ వేస్తలేనండి. మీరు మీకు కావాలంటే గ్రేవీ ఎక్కువ కావాలంటే మీరు వేసుకోండి, నేను ఎంత కావాలన్నా అంత వేస్తున్నాను, చాలు ఇంతనే మనకి. ఎక్కువ వాటర్ వేస్తే కూడా టేస్ట్ ఉండదండి, అంత బాగుండదు అంతే. ఈ టైంలో మనం ఏం చేసుకోవాలి, ధనియా పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసిన. ఇప్పుడు మనము గరం మసాలా, నేను హోల్ గరం మసాలా పౌడర్ వేసిన, అన్నీ వేసుకున్నాం కదా, ధనియాల పొడి, గరం మసాలా, ఇవన్నీ వాటర్ ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలి అంతే. ఇవన్నీ మంచి మనకు మగ్గిపోవాలండి. ఇది ఆల్రెడీ మనకు మగ్గింది ఇది. దీంట్లోనే ఇప్పుడు ఏం చేయాలంటే మనము, మీరు ఎగ్స్ ఇంత తొందరగా వేస్తారా అనొద్దు, ఎందుకంటే మనకి ఎగ్స్ మసాలా అన్నీ మంచిగా వేడి కావాలి. ఎందుకంటే ఇగో చూడండి ఇప్పుడు ఇదంతా నేను ఇట్లనే వేసేస్తున్నా, ఆయిల్తో సహా వేసేస్తున్నాను చూడండి.
అంతే, అన్నీ మొత్తము ఇట్లా మనకు ఇవన్నీ మంచిగా ఈ నూనెలా ఈ మసాలాల ఎగ్గులన్నీ మంచిగా ఉడికిపోవాలండి. మనకు ఒక ఐదు నిమిషాలు పెడుతున్నామంటే సూపర్ అంటే సూపర్ కర్రీ రెడీ అయిపోతుంది మనకి. అంతే. ఇప్పుడు మూత పెట్టుకుందాము. నేను కర్రీ అయినాక చూపిస్తాను. కొంచెం అంతా మంచిగా మగ్గిపోయింది కదండి. ఈ స్టేజ్లో ఏం చేయాలి మనము, ఇది మంచిగా కలుపుకోవాలి. చూడండి మంచి టెక్స్చర్ సూపర్ వస్తుంది మనకి. ఈ టైంలో మనము టమాటా యాడ్ చేసుకోవాలి. చూడండి నేను ఒక పెద్ద టమాటా వేసుకున్నాను. మంచిగా టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా వేస్తే సూపర్ అంటే సూపర్ టేస్ట్ అవుతుందండి మన కర్రీ. కొద్దిగా వాటితో పాటు ఇది కూడా మగ్గాల. ఒక ఐదు నిమిషాలు మగ్గితే మనకు కూర అయిపోయినట్టేనండి. అంతే. ఈ కర్రీ మనకి ఒక ఐదు నిమిషాలు ఉడికితే మనకి రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, నిజం చెప్తున్నా. ఎందుకంటే బగారా రైస్కి అయితే సూపర్, జీరా రైస్కి సూపర్ ఉంటుంది, చపాతీకి రోటీస్ కూడా బాగుంటుంది కర్రీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు అదేంది దీంట్లో ఇష్టం ఉంటే మీరు పెరిగేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇదే మంచి టేస్ట్ అంతే. ఎంత బాగుంటుందో ఈ కర్రీ, నాకు ఇష్టం అండి. మీరు తప్పకుండా చేస్తారని నేను కూడా అనుకుంటున్నాను. అంతే కదండి. మీరు చేయండి, చేసినాక నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. చూకి ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇంకొక ఐదు నిమిషాలు అయితే మనకు మొత్తం కూర రెడీ అయిపోతుందండి. అప్పుడు నేను కూర అంతా అయిపోయినాక నేను మీకు చూపిస్తాను. అంతవరకు చూద్దాము కొద్దిసేపు అయినాక. చూడండి మనకి ఇప్పుడు కూర అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసిండ్రండి, అంతే. ఇట్లా మనకి ఇట్లా అయిపోవాలండి కూర. ఈ టమాటాలు ఇట్లా కనబడాలి ఇట్లా. ఈ కూరకి ఇదే టేస్ట్, ఇదే అందం అయిపోయింది మనకి. బంద్ చేసిన, స్టవ్ బంద్ చేసిన నేను డిష్ అవుట్ చేసుకోవడం ఇప్పుడు అంతే. ఇంకా చూడండి సూపర్గా వచ్చింది కదా మనకి. ఇట్లా రావాలా చూడండి, ఎంత బాగా వచ్చింది చూడండి. అంతే. కొండి మొగలాయి ఎగ్ కుర్మా రెడీ అయిపోయింది. ఇంత సూపర్గా వచ్చింది కదండి. ఇట్లా రావాలండి. ఇది టెక్స్చర్, టేస్ట్, టెక్స్చర్ అదిరిపోతుంది. మీరు ఒకసారి చేస్తే మీకే తెలుస్తుందిలేండి, నేను చెప్పడం కాదు కానీ అసలు మటన్ చికెన్ కూడా మర్చిపోవాల్సిందే దీని ముందు, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు చేయండి, చేసి నాకు కామెంట్ చేయండి. మో వేడి వేడిగా ఉందండి, కొద్ది టేస్ట్ చేసి మీకు చెప్పాలి కదండి ఎట్లా వచ్చిందనేసి. కాలిపోతుంది ఇక్కడ. టేస్టీ టేస్టీ సూపర్ సూపర్ అద్భుతంగా ఉందండి నిజంగా. చాలా బాగా కుదిరింది. మీరు తప్పకుండా చేయండి, చేసి నాకు కామెంట్ చేయండి. అంతే కదండి. బాయ్ అండి, బాయ్.